పూణేలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. పూణే జిల్లాలోని బౌధాన్ ప్రాంతంలో హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు సహా ఇక ఇంజనీర్ మృతి చెందినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఉదయం దట్టమైన పొగ, మంచు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నారు. పూణేలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. పూణే జిల్లాలోని బౌధాన్ ప్రాంతంలో హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు సహా ఇంజనీర్ ఇక మృతి చెందినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఉదయం దట్టమైన పొగమంచు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నారు.